భారీ అంచనాల మధ్య ఈ సీజన్లో మొదలుపెట్టిన సన్ రైజర్స్ హైదరాబాద్ తన పేలవ ఆట తీరుతో ప్లే ఆఫ్ రేస్ నుండి తప్పుకుంది. ఆడిన 14 మ్యాచ్ల్లో 6 గెలిచి 7 ఓడిపోయింది. మరో మ్యాచ్ వర్షం కారణంగా రద్దయింది. దీంతో 13 పాయింట్లతో 6వ స్థానంలో నిలిచి టోర్నీ నుండి నిష్క్రమించింది. అయితే చివరి 3 మ్యాచ్ల్లో మాత్రం SRH తన సత్తా చాటింది. 3 మ్యాచ్ల్లోనూ విజయం సాధించింది. కానీ ఓవరాల్గా ఈ సీజన్లో SRH వైఫల్యానికి కారణాలను చూస్తే నిలకడలేని బ్యాటింగ్ బలహీనతగా మారింది. గత సీజన్లో ప్రత్యర్థి జట్లకు చుక్కలు చూపించిన హెడ్, అభిషేక్, క్లాసెన్, నితీష్ కుమార్ రెడ్డి ఈసారి అనుకున్న స్థాయిలో దానిని కొనసాగించలేకపోయారు. హెడ్, క్లాసెన్ పర్వాలేదనిపించిన అభిషేక్ శర్మ 2-3 మ్యాచ్లకే తన మెరుపులు చూపించాడు. అటు నితీష్ కుమార్ రెడ్డి ఈసారి సీజన్లో ఆడిందేం లేదు. కానీ తొలి మ్యాచ్, చివరి మ్యాచ్లో మాత్రం SRH తమ బ్యాటింగ్ స్టామినా ఏంటి అనేది మరోసారి చూపించారు. అయితే బౌలింగ్ బలహీనతతో వరుస పరాజయాలు చవిచూసి ప్లే ఆఫ్స్కు దూరమైంది. వచ్చే సీజన్లో ప్లే ఆఫ్స్కు చేరాలంటే బౌలింగ్ వీక్నెస్ను సరిచేసుకోవాల్సి ఉంది. ఈ సీజన్ ద్వారా SRH bowling అత్యంత బలహీనంగా ఉందనే విషయం అర్థమైంది. ఏమాత్రం పసలేని బౌలింగ్తో ప్లే ఆఫ్స్కు దూరమైంది. ఆశలు పెట్టుకున్న షమి నిరుత్సాహపరిచాడు. ఆడమ్ జంపా 2 మ్యాచ్లు ఆడేసి గాయంతో ఇంటికెళ్ళిపోయాడు. ఆరంభంలో ప్యాట్ కమిన్స్ కూడా భారీగా పరుగులిచ్చుకున్నాడు. సిమర్జీత్, రాహుల్ చాహర్లు ఏమాత్రం ప్రభావం చూపలేకపోయారు. హర్షల్ పటేల్, జైదేవ్ ఉనద్గట్లో ఒక్క మ్యాచ్లో ఆడితే మరో మ్యాచ్లో తేలిపోయేవారు. భువనేశ్వర్ కుమార్, నటరాజన్ వెళ్ళిపోయాక సన్ రైజర్స్ బౌలింగ్ బలహీనంగా మారింది. వచ్చే సీజన్లో సన్ రైజర్స్ అదరగొట్టాలంటే బౌలింగ్ను బలంగా మార్చుకోవాలి. వచ్చే ఏడాది నాటికి షమి ఫామ్లోకి రాకపోతే అతడిని వదిలేసి వేరే ప్లేయర్లను వేలంలో సొంతం చేసుకోవాలి. బ్యాటింగ్ బలంగా ఉంది, కేవలం బౌలింగ్ను బలంగా మార్చుకుంటే చాలు. వచ్చే సీజన్లో సన్ రైజర్స్ను ఆపడం ఎవరి తరం కాదు.